జై శ్రీరామ్ అండి. సరస్వతి నది పుష్కరాల యొక్క ఫుల్ వీడియోలో మనం తెలుసుకుందాం. తేదీ 14/5/2025, శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ బహుళ విదియ బుధవారం నాడు రాత్రి 10 గంటల 36 నిమిషములకు గురుడు మిథున రాశి యందు ప్రవేశించుటచే దీనికే పుష్కరాలు ప్రారంభం. అది రాత్రి అవటం వల్ల మరుసటి రోజు అనగా 15/5/2025 తేదీ గురువారం తెల్లవారుజాము నుంచి కూడా పుష్కరాలు ప్రారంభం. అలాగే ఎప్పటి వరకు? 12 రోజులు. 12 రోజులు అంటే 5వ నెల 26వ తారీఖు 2025 వైశాఖ బహుళ చతుర్దశి సోమవారం వరకు 12 రోజులు కూడా సరస్వతీ నదికి పుష్కరాలు. ఈ యొక్క 12 రోజులు కూడా పుష్కరాలు ఎక్కడెక్కడ స్నానం చేయాలంటే త్రివేణి సంగమం, అలహాబాదు దగ్గర ఉన్నటువంటి త్రివేణి సంగమంలో చేయవచ్చు. దానికే ప్రయాగ, బ్రహ్మ సరోవరం మొదలగు పుణ్యనదుల్లో స్నానం ఆచరించాలి. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా కాళేశ్వర ముక్తేశ్వరుడు అనే రెండు శివలింగాలు కూడా ఒకే పానవట్టం మీద ఉన్నటువంటి ప్రదేశం కాళేశ్వర ముక్తేశ్వరం. ఈ యొక్క కాళేశ్వర ముక్తేశ్వర ఆ శివలింగాల దగ్గర ఉన్నటువంటి నది సరస్వతీ నది. దీనికే రౌడ సరస్వతిగా పేరు కూడా ఉన్నది. కావున ఇక్కడ కూడా స్నానం చేసి పిండ ప్రదానాలు కూడా చేసుకోవచ్చు. అలాగే ఇంకా హిమాలయ పర్వతాల్లో మన అనే గ్రామం దగ్గర ఉన్నటువంటి భీంపోలు దగ్గర సరస్వతీ నది జన్మస్థలం. అక్కడ కూడా వెళ్ళి చూడవచ్చు, అక్కడ కూడా స్నానం చేయవచ్చును, అక్కడ కూడా పిండ ప్రదానాలు చేసుకోవచ్చును. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ 12 రోజులు కూడా సరస్వతీ నదిలో ఎవరికి దగ్గరగా ఉన్నటువంటి నదుల్లో వారు చేసి మీ యొక్క పితృదేవతలకి తర్పణాలు, దానాలు అన్నీ కూడా చేసుకుంటే మీ యొక్క పితృదేవతలు కూడా అనుగ్రహిస్తారు. అనుగ్రహించడమే కాకుండా మీ యొక్క వంశం అభివృద్ధి పదంలో నడుస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా పిండ ప్రదానాలు చేసి బ్రాహ్మణులకి విశేష దాన ధర్మాలు కూడా చేయవచ్చును. జై శ్రీరామ్.